Hello friends, good morning, welcome back to our channel. ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇంకా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ తోటి. ఇంకా వ్లాగ్లోకి ఎంటర్ అయినట్లయితే ఆల్ ఆఫ్ సడన్ అయితే ప్లాన్ చేసేసాము ఈ ట్రిప్ అయితే. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేసి మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో అయితే చూసేద్దాము. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, అలా మొదలైంది మా ట్రిప్ అయితే. అయితే బోల్తా అయితే ఏం పడలేదండి, అంత సవ్యంగానే జరిగింది. ఇంకా ఇందిరా వచ్చారు. ఇంకా తనతో పాటు బయటకు వెళ్ళే ట్రిప్స్ అట్లా నార్మల్గా ప్లాన్ చేస్తూ ఉంటాము. ఈసారి అయితే వద్దే వద్దు, ఎక్కడికి వెళ్ళడం వద్దు, ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉంది, ఇంకా ఇంటి దగ్గర ఉండిపోదాము అనేసి అనుకో ఉంటిమి. సరే ఇంకా మా మరిది కొడుకుని మళ్ళీ మా మరిది వైఫ్ని అయితే పిలుచుకెళ్దాము అనేసి ప్లాన్ చేసాము. ఎక్కడైనా నియర్ బై ఉన్న జూకో, ఎందుకంటే పిల్లలకి అలాంటి జూ లేదంటే ఎక్కడైనా పార్క్ ఇలాంటివి పిలుచుకెళ్తే వాళ్ళకు కూడా కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు చిన్నప్పటి నుంచే కొంచెం అర్థం చేసుకునేకి మైండ్ అయితే బిల్డ్ అవుతుంది. సో అందుకనేసి వెళ్దామనేసి ప్లాన్ చేసాము. బట్ ఆ రోజు అయితే మాకు కుదరలేదనమాట. సో ఇంకా మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశాను, ఇంకా ఉదయకి కాల్ చేశాను, ఇంకా రండి ఇక్కడికి. సో ఇంకా ఎలానో అక్కడికి వెళ్దాము అనుకుంటే ఇంకా కార్ అయితే కావాలి. ఇంకా అలానే మా ఇంకో ఫ్రెండ్ కుసుమాకి అయితే కాల్ చేశాను, తను కూడా వచ్చేట్టుగా అంటే వాళ్ళ కార్లోనే వెళ్ళిపోదాము అనేసి, లేదంటే జూమ్ కార్ అలా తీసుకుందాము బాడుక్కి అనుకున్నాము. ఇంకా పిల్లల హాలిడేస్ కదా, ఇంకా వాళ్ళు కూడా ఊరికి వెళ్ళే ప్లాన్ ఉండింది. ఎలానో నేను కరెక్ట్గా కాల్ చేశాను. ఇంకా ఆ రోజే అంటే మేము అనుకున్న రోజు నెక్స్ట్ డేకి అయితే బయలుదేరేటట్టు ఉండింది. సో ఇంకా ప్లాన్ చేసిన రోజు అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. తను కూడా ఓకే వెళ్దాము అనేసి అనింది. ఇక ఉదయం వాళ్ళ ఊరికి కూడా వెళ్ళినట్టు ఉంటుంది అనేసి ఇంకా అదైతే బయలుదేరేసినాము వాళ్ళ ఇంటికి అయితే. ఇంకా నైట్ స్టే అయితే వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాము. ఇంకా అక్కడి నుంచి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ 3:30కి అయితే లేచామన్నమాట. లేచి స్నానాలు గట్రగా చేసుకొని ఇంకా ఇంటి దగ్గర నుంచి 5 o'clock అయితే బయలుదేరేసాము. ఇంతసేపు నేను ప్లేస్ కానీ రివీల్ చేయలేదంటే ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారు అనుకుంటున్నాను. సో ఇదైతే హార్స్లీ హిల్స్ అండి, మదనపల్లి దగ్గర ఉన్న హార్స్లీ హిల్స్. ఈ సమ్మర్లో ఇంకా ఎక్కడికి వెళ్ళలేము అనుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఎక్కడికి వెళ్దామని ప్లాన్ చేస్తే ఉదయం అయితే ఇక్కడికి వెళ్దాము హార్స్లీ హిల్స్కి, బాగుంటుంది చల్లగానే ఉంటుంది అనింది. నేను ఇప్పుడు బీటెక్ నుంచి అనుకుంటూ ఉంటేనే వెళ్ళాలి అనేసి, బట్ నాకు అంత ఐడియా కూడా లేదు, చాలా దూరం ఏమో అనుకునేదాన్ని. సో ఫైనల్లీ అయితే నేను ఇదే ఫస్ట్ టైం నాకు కూడా, ఇంకా నాకు ఇందిరాకైతే ఫస్ట్ టైము మేము రావడము. మాకైతే చాలా బాగా నచ్చింది ప్లేస్ అయితే. బట్ వీక్ డేలో పోవడం వల్ల మాకు కొంచెం అంటే ఫెసిలిటీస్ కానీ లేదంటే ఇంకా అక్కడ ఏం లేదు అనే ఫీలింగ్ వచ్చింది. But otherwise it will be good అనుకుంటున్నాను. మాకైతే ఇంకా 2.5 అవర్స్లో అయితే రీచ్ అయిపోయాము ప్లేస్కి అయితే. ఇంకా అక్కడ నుంచి అంటే పైకి వెళ్ళడానికి ఒక 10-15 మినిట్సే పడుతుంది అనమాట. మనకు హార్స్లీ హిల్స్ ఆర్చ్ అయితే కనిపిస్తుంది కింద. సో పైకి వెళ్ళడానికి ఇంకొక 10-15 మినిట్స్ పడుతుంది అంతే. ఇంకా పిల్లలు అయితే నిద్రపోయేసారనమాట. నైట్ లేట్గా పడుకున్నాం కదా, ఇంకా అలానే మార్నింగ్ కూడా చాలా త్వరగా లేసేసాము. సో అందుకనేసి ఇంకా పిల్లలు అయితే నిద్రపోయారు. ఇంకా వెళ్ళేంత వరకు మా కార్లో అయితే సాంగ్స్ పెట్టుకొని ఇంకా నేను కుసుమ అయితే మాట్లాడుకుంటూ వచ్చేసామన్నమాట.
ఇంకా ఇంద్ర అయితే మంచిగా డ్రైవ్ చేసేసాడు. మేమైతే ఆల్మోస్ట్ 7 నుంచి ఇంకా స్టార్ట్ చేస్తున్నాము ఫుడ్ ఎక్కడైనా దొరుకుతుందేమో అని. ఎందుకంటే మదనపల్లి దగ్గర నుంచి చూస్తూ ఉన్నాము. బట్ మాకు మదనపల్లి అయితే టచ్ అవ్వలేదండి. మేము హైవే పైన వచ్చేసినాము అనేసి మళ్ళీ తెలిసిందనమాట. ఇంకా హిల్ స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. హార్స్లీ హిల్స్ అని ఆర్చ్ కనిపించింది కదా, అక్కడ నుంచి అయితే బయలుదేరేసాము. చూడండి ఏ మ్యాప్ అయితే ఎంత అంటే ఎలాంటి టర్న్స్ ఎక్కువ ఉన్నాయి అనేసి క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా మనము వెళ్ళేంత కొద్ది కూడా లోయలు బాగా కనిపిస్తూ ఉన్నింది. బట్ వ్యూ అయితే డైరెక్ట్ వ్యూ అయితే చాలా బాగుంది. బట్ నేను వీడియోలో క్యాప్చర్ చేసేందుకు నాకు వాటం అయితే లేదనమాట. ఇంకా చాలా బాగుంది. ఇంకా పైకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఒక కంటెంట్ క్రియేటర్గా, ఒక యూట్యూబర్గా ఉండాలంటే చాలా పెద్ద విషయం అనేసి ఈ మధ్యనే నాకు తెలుస్తుందండి. ఇంతకుముందు కూడా నేను అదే దుబాయ్లో ఉన్నప్పుడు వీడియోస్ పెడుతూ ఉండేదాన్ని. బట్ ఇంత ఎఫర్ట్ అయితే నేను పెట్టేదాన్ని కాదు. బట్ ఈ మధ్యన బాగా తెలుసొస్తుంది చాలామంది ఎలా వీడియోస్ తీసి ఆ వీడియోస్ వెనకాల ఎంతో కష్టం ఉంటుందండి. మనం చూసే అవుట్పుట్ ఒకటే కనిపిస్తుంది. బట్ ఆ వీడియో తీసే దగ్గర నుంచి మళ్ళీ దాన్ని ఎడిటింగ్, దాని వాయిస్ ఓవర్ ఇవన్నీ ఇవ్వడం చాలా పెద్ద విషయమే. మధ్యలో ఈ విషయం ఏంటి అనేసి అనుకోవచ్చు, కానీ ఎందుకు గుర్తొచ్చిందంటే చాలా వీడియో క్లిప్స్ కూడా ఇంకా ఇంద్రానే అనమాట, ఇక్కడ నువ్వు తీసుకోలేదే వీడియో, ఇక్కడ తీసుకోలేదే అనేసి గుర్తు చేస్తూ ఉన్నాడు అనమాట. అదేంటోనండి, బయటకు వస్తే ఆ ప్లేస్ని ఎంజాయ్ చేసే కంటే కూడా మనం ఇలా తీసుకోవాలి, ఇలా వీడియో తీసుకోవాలి అనేసి అనుకుంటూ ఇంకా బయట వాళ్ళని చూసి మనకు కాస్త జంకుతూ అలా ఉంటుంది కదా, ఒక రకమైన షై అయితే ఉంటుంది. ఇవన్నీ దాటి మళ్ళీ మనం వీడియో ఒక ఎడిట్ చేసి ఇలా పెడితే బాగున్నా అనేసి మనం ఎడిటింగ్కే కాస్త టైం కూడా పడుతుంది. నాకు అన్నిటికంటే ముఖ్యమైన భయం ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అండి. నా వాయిస్ ఓవర్ మీకు ఎలా అనిపిస్తుందో కూడా మీరు చెప్తేనే నాకు కాస్త కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరుగుతుందండి. ఖచ్చితంగా ఎలా ఉందో కూడా మీకు ఎలా అనిపిస్తుంది, ఏది ఇంప్రవైజ్ చేయాలనేది మాత్రం మీరు ఖచ్చితంగా కమెంట్స్లో అయితే షేర్ చేయండి. అప్పుడే నేను ఇంకా ఏదైనా చేంజెస్ చేసుకోవాలన్నా కూడా ఇప్పుడే చేసుకునే కూడా ఉంటుంది. అదే కంటిన్యూస్గా మాట్లాడేసి తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ చూసుకుంటే ఎలా మాట్లాడినానా నేను అనేసి నాకు అనిపించకూడదు కదా. సో మీరు యాజ్ ఏ ఆడియన్స్ ఎలా మీరు ఫీల్ అవుతున్నారు అనేది మాత్రం ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇంకా నేను మొదట్లో చెప్పినట్లు ఫుడ్ అయితే మాకు ఎక్కడ దొరకలేదండి. ఇంకా మేము ఫుడ్ కోసము చూసాం కిందంతా, బట్ మేము హైవే పైన వచ్చేసాం కదా, ఇంకా అందువల్ల మాకు అక్కడైతే దొరకలేదనమాట. మా ఫ్రెండ్ ఉదయ వాళ్ళు అయితే ఇంకా అప్పటికి మదనపల్లి దగ్గరే ఉన్నారనమాట. సో మేమైతే ఫస్ట్ వచ్చేసాము, వాళ్ళు ఇంకా వాళ్ళ ఊర్లో నుంచి బయలుదేరి ఇంకా అక్కడ మదనపల్లి దగ్గర వస్తూ ఉన్నారు. సో ఇంకా వాళ్ళకి ఫోన్ చేసి మాకు ఫుడ్ తెచ్చేయమని చెప్పామన్నమాట. మేము ఆల్మోస్ట్ 7:37 అంతా రీచ్ అయిపోయామండి పైకి. ఇంకా అక్కడ ఫుడ్ అయితే 8:30 అలా అవుతుంది అన్నారు. బట్ ఎర్లీ మార్నింగ్ లేచాం కదా, ఇంకా అప్పటికి ఆకలి కూడా ఎక్కువ అనిపిస్తా ఉన్నింది, పిల్లలు ఉండేది, ఇంకా అందరికీ ఫుడ్ ఉంటుంది కదా బ్రేక్ఫాస్ట్ చేయాలనేసి. సో ఇంకా అక్కడ కనుక్కుంటే ఇంకా 8:30 అన్నారు. సరే ఇంకా ఎలానో వీళ్ళు వస్తారు కదా, ఒకవేళ ఇక్కడ బాగాలేదు అంటే ఎలా ఉంటుందో ఏమో అనేసి ఇంకా వాళ్ళనే తెచ్చేయమని చెప్పేసాము. మాకైతే ఇది ఫస్ట్ టైం అనమాట, ఏం తెలియదు అనమాట. తిరిగిన వైపే తిరుక్కుంటూ రౌండ్ వేసుకుంటూనే ఉంటామన్నమాట కొండ చుట్టూ. ఇప్పుడు ఇది హార్స్లీ హిల్స్గా పిలుస్తుంటారు కదా, సో ఇదివరకు ఇది వచ్చి ఏనుగు మల్లమ్మ కొండ అనేసి పిలిచేవారంట. సన్ రైజ్ సన్సెట్ అయితే చాలా బాగుంటుంది వ్యూ అయితే. బట్ మేము సన్ రైజ్ టైంకి అంతా రావాలని అనుకున్నాం కానీ బట్ పిల్లలు ఉండేది అంత త్వరగా కుదరదు అనేసి ఇంకా మామూలు టైంకి బయలుదేరామన్నమాట. ఇక్కడైతే స్టే ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మనకు సన్ రైజ్ సన్సెట్ చూడాలంటే అక్కడే కూడా స్టే ఉండి మనము ఆ వ్యూ అయితే చూడొచ్చు. బట్ మేమైతే వన్ డే ట్రిప్ అంటే మార్నింగ్ వెళ్ళి ఇంకా ఈవినింగ్ అంతా రిటర్న్ వచ్చేసేయాలని అనుకుంటాం కాబట్టి ఇంకా దానికి తగినట్టే ప్లాన్ చేసుకున్నాము. సో మొత్తం కార్లో అయితే రౌండ్లు వేసి వేసి లాస్ట్ కలిసిపోయామన్నమాట. ఇంకా అక్కడ గాలి బండలు అయితే ఉండింది. ఇంకా అక్కడికైతే వెళ్ళి కూర్చుందాం కాసేపు అనేసి అక్కడికి వెళ్తూ ఉన్నాము. బట్ చాలా డేంజరస్ ప్లేస్ అండి, చాలా స్లోపీగా ఉంది. అండ్ మోర్ ఓవర్ ఎక్కడికి డ్రింక్ చేసి దాని యొక్క బాటిల్స్ అయితే బ్రేక్ చేసి వేసేస్తున్నారు. కనీసం మినిమం సెన్స్ కూడా లేదు అనుకుంటాను మనుషులకి. వాళ్ళు ఆ రోజు నైట్ ఎంజాయ్ చేయడం కోసము టోటల్గా మిగిలిన వాళ్ళ లైఫ్ని రిస్క్లో పెడుతున్నట్లు అనిపిస్తుంది. వాళ్ళు తాగిన బాటలు అయితే జస్ట్ పక్కకు పెట్టేసి బాగుండేది. వాళ్ళు విసిరి విసిరి కొట్టేట్లున్నారు. ఇంకా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఎక్కడ చూసినా అవే ఉన్నాయన్నమాట. పిల్లల్ని పిలుచుకొని అలా జాలీగా వచ్చేవాళ్ళంతా ఇంకా అక్కడ కింద ఏదైనా దొరికినప్పుడు పిల్లలు ఖచ్చితంగా నోట్లో వేసుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదండి. అంత మాత్రం ఆలోచించరు అసలు ఎందుకు అలా చేస్తారో వాళ్ళకైనా అర్థం అవ్వాలి. ఇక్కడే కాదండి, ఎక్కడైనా సరే మనం చేసే ఒక పని అవతల మనిషికి ఫ్యూచర్లో ఎక్కడైనా ట్రబుల్ అవుతుంది అని మనం కాస్త ఆలోచించి కానీ మనం జాగ్రత్త పడినట్లయితే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రావు. ఇప్పుడు టోటల్ వరల్డే అదే కదండి జరుగుతోంది. మనకిప్పుడు క్రైసిస్లో ఉన్నాము, ఒక రిస్క్లో ఉన్నాము అంటే అది ఖచ్చితంగా మన ముందు వాళ్ళు ఏదో ఒక తప్పు చేస్తుంటారు. అది వాళ్ళు తెలిసి చేశారో తెలియకుండా చేశారో అనేది సెకండరీ. బట్ వాళ్ళు చేసిన తప్పు వల్ల మనకు ఇప్పుడు ఇవన్నీ మన దాకా రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది ఫ్యూచర్లో మన కిడ్స్కి, మన నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్కి అయితే చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకే దయచేసి ఎవరు ఏ పని చేసినా కాస్త ఒక క్షణం తీసుకొని దాని గురించి ఇది మనం చేసేటప్పుడు నెక్స్ట్ ఎలా ఉంటుంది, దీని ఇంపాక్ట్ అనేది ఆలోచించి చేయండి. మేమైతే ఇంకా ఒక మంచిగా ప్లేస్ చూసుకొని కూర్చునేసాము. ఇంకా పిల్లల్ని ఆడిపించుకుంటూ ఇంకా అక్కడ ఉన్నామన్నమాట. బట్ ఎండ అయితే ఉంది కానీ ఎక్కడ ఎండ అయితే మాకు అంతగా తెలియలేదండి. చాలా బాగుండింది. అంటే కంటిన్యూస్గా మాకు ఆ గాలి అయితే వీస్తూనే ఉన్నిందనమాట. చల్లగా ఉన్నింది, చాలా బాగుండింది అనమాట. అందుకే దాని పేరు విండీ రాక్స్ అంటారు, అంటే గాలి బండలు. ఇంకా ఆటలాడుతూ ఉండంగానే ఇంకా ఉదయ వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చేసారు. ఈసారి వాళ్ళని మీట్ అవ్వడం కష్టమే అనుకుంటుమి, బట్ ఈ ట్రిప్తో మాకు ఆ ఛాన్స్ అయితే దొరికిందనమాట.
అంకుల్ హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్. ఇంతకుముందు వచ్చినారా ఇక్కడికి?
నేను ఫోర్త్ క్లాస్ లో మీకంటే తమిళనాడు సైడ్ దగ్గర ఆ సైడ్ టేస్ట్ దీనికి అట్లా ఉంటుంది.
చూడండి, 200 కిలోమీటర్స్ వచ్చి ఇక్కడ ఇడ్లీ దోశ తింటా ఉన్నారు.
చట్నీ సాంబార్ కూడా.
ఎవరెవరు టైం.
అన్న అయిపోయిన తర్వాత ఖాళీ ప్లేట్స్ తీస్తున్నారు.
ఇంకా వాళ్ళు మదనపల్లి నుండి ఇడ్లీలు దోశలు అయితే మాకు కట్టుకొచ్చేసారు. ఇంకా అందరం అంటే వాళ్ళు కూడా తినలేదనమాట. సో అందరు కలిసి తినేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. అక్కడ లోకల్లో ఉండే ప్లేసెస్ ఏదేదో చెప్పారు, సో అవి చూద్దామనేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఉదయం అయితే లేస్తే చాలు, నేను ఫోర్త్ క్లాస్లో వచ్చాను, నేను ఫోర్త్ క్లాస్లో వచ్చాను, అప్పుడు చదివాను, అప్పుడు చూశాను అనేసి చెప్తూనే ఉండిందనమాట. సో మాకైతే మంచి ఎంటర్టైన్మెంట్, తను మాట్లాడితేనే మాకు ఇంకా ఫుల్ ఫన్ అనమాట. ఇంకా అదే చెప్తూ ఉండింది. ఎప్పుడైనా సరే తను మాట్లాడేసి కాలేజు లేదంటే అంటే మా డిప్లొమా కాలేజు లేదంటే తన 10th క్లాస్దే చెప్తుందనమాట ఎక్కువగా. ఇక్కడ ఒక బండ కనిపిస్తుంది కదండి, ఇదైతే నార్మల్గా ఏ రాక్ అయినా కూడా వాటర్తో ఒక కరుగుతోంది లేదంటే కోత ఉంటుంది కదా, అది జరుగుతుందన్నమాట వాటర్ వలన. బట్ ఇదైతే విండ్ వల్ల అంటే గాలి వలన జరుగుతుందన్నమాట. సో అలా జరిగి జరిగి మొత్తం బండ అయితే కోత అయితే కనిపిస్తుంది అనమాట మనకు. సో ఇంకా అక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, గ్రూప్ పిక్స్ అలా సెల్ఫీ పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి పార్క్ అయితే వచ్చేసామన్నమాట. ఇది పార్కు ప్లస్ జూ అనే అనుకోవచ్చు. యాక్చువల్గా ముందు ఎప్పుడో జూలో చాలా యానిమల్స్ ఇలాంటివన్నీ ఉండేవంట. బట్ ఇప్పుడైతే ఏం లేవండి, చాలా తక్కువ ఉన్నాయన్నమాట యానిమల్స్ కానీ లేదంటే బర్డ్స్ కానీ. ఇది ఒకప్పుడు ఏనుగు మల్లమ్మ కొండ అనేసి పిలిచేవాళ్ళంట. తర్వాత 1870స్లో ఇంకా హార్స్లీ అనే అతను వచ్చి బ్రిటిష్ కలెక్టర్ వచ్చి ఇక్కడ గెస్ట్ హౌస్ అయితే కట్టుకున్నాడు. ఇంకా అప్పటి నుండి ఇంకా హార్స్లీ హిల్స్గా అయితే పిలువబడుతోంది. ఇది సమ్మర్కి అయితే మంచి స్పాట్ అనే చెప్పచ్చండి. అంటే ఎప్పుడూ చల్లటి గాలి అయితే వీస్తూనే ఉంటుంది. ఎంత సమ్మర్ అయినా కూడా మనకైతే ఆ ఎగ్జాస్ట్ ఫీలింగ్ వస్తుంది కదా, అదైతే లేదండి, చాలా బాగుంది. నాకైతే టైర్డ్నెస్ అలా ఏం లేదు, చాలా బాగా యాక్టివ్గానే ఉన్నాను అనమాట. ఇంకా పార్క్ జూ లోపలికైతే మేము ఎంటర్ అయిపోయాము. టికెట్ అయితే 25 రూపీస్ అంట పర్ హెడ్. సో ఇంకా లోపలికి తీసుకొని వెళ్ళిపోయామన్నమాట టికెట్స్ అయితే. ఒక జింక పిల్ల అయితే ఉన్నింది అక్కడ ఎంట్రన్స్ దగ్గరే, అదైతే చూసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న చెట్టు అయితే యూకలిప్టస్ చెట్టు అండి, అంటే నీలగిరి చెట్టు. 164 సంవత్సరాలుగా ఇది ఉందన్నమాట. అంటే నార్మల్గా ఎన్నో చెట్లు చేతులు పెట్టో లేదంటే ఏదో ఒకటి అయ్యి చనిపోతుంటాయి కదా, లేదంటే పడిపోవడం ఇలాంటివి జరుగుతుంది. బట్ 164 ఇయర్స్గా ఉంది అనేసి ఇంకా అది ఒక ప్రత్యేకంగా పెట్టున్నారు. అది హార్స్లీ అంట నాటిందైతే. ఇంకా లోపల మొత్తము వానర సైన్యం అయితే ఫుల్గా ఉందన్నమాట. కొండ చుట్టూ ఇంకా అవే అనమాట, కోతులు ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఫుడ్ మనం తెచ్చుకోవడానికి కూడా కాస్త ఇబ్బంది అనమాట. ఏదైనా తీసుకొస్తే ఇంకా అది మొత్తం లాక్కు వెళ్ళిపోతుంది అనేసి భయపడుతూ మేము ఏం తీసుకురాలేదు లోపలికి కూడా. ఇంకా ఎంటర్ అవ్వంగానే ఇంకా ఇక్కడైతే ఈమూస్ అయితే ఉన్నింది, ఒక 3-4 ఉన్నిందనమాట ఏం లేవండి, చాలా తక్కువ జంతువులు, తక్కువ పక్షులే ఉనింది. అంటే నెమళ్ళు, మళ్ళీ ర్యాబిట్టు, ఈము, మళ్ళా కొన్ని చిలుకలు ఇలాంటివే ఉన్నిందనమాట, తాబేలు. ఇవి తప్పిస్తే ఇంకేం లేకుండా ఉండే. వాటర్ దగ్గర ఇంకా 3 క్రోకడైల్స్ అయితే ఉనింది, మొసళ్ళు. ఇంకా నేను వీడియోస్ తీసుకుంటూ వచ్చేసాను అనమాట కాస్త ముందుకే. ఇంకా వెనకాల డిస్కషన్స్, ఎక్కడికి మేల్ యానిమల్స్ కానీ మేల్ ప్రకృతి రిలేటెడ్గా ఉండేవి ఏదైనా కూడా మగ జాతికి చెందినవన్నీ అందంగా ఉంటాయి అనేసి, ఆడజాతికి ఉండేవన్నీ అందంగా ఉండవనేసి ఇంకా ఇంద్రాను మళ్ళీ అన్న అయితే చెప్తూ వచ్చారనమాట. ఇంకా మా అబ్బాయి మోనిత్ అయితే ఇంకా అక్కడ నుంచి వెళ్ళను, నాకు నెమళ్ళు కావాలి, నేను నెమళ్ళు చూడాలి అనేసి ఓని ఏడుపు అనమాట. మేము కాస్త దూరం వెళ్ళిపోయినా కూడా ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా తర్వాత తనని డైవర్ట్ చేయడానికి నేను తాబేల దగ్గర తీసుకుపోయి నెమలి ఎక్కడమా వెళ్ళిపోయింది అని చెప్పి ఇంకా అలా డైవర్ట్ చేసి ఇంకా తనైతే తీసుకెళ్ళిపోయాను. పిల్లల్ని పెంచడమే కాదండి, వాళ్ళు ఏడిస్తే వాళ్ళని డైవర్ట్ చేయడము, ఇలా సమాధానించడము అంటారు కదా, సో ఇవన్నీ కూడా పెద్ద స్కిల్ అని అనుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు మా వాడు. అండ్ అనన్య అండ్ పర్ణిక కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పర్ణిక అయితే ఇందిరా దగ్గర అస్సలు పోనే పోదనమాట, ఎప్పుడు వచ్చినా పోనే పోదు. ఈసారి మెల్లంగా తీసేసుకున్నాడు తను, ఇంకా తీసుకొని తనే ఎత్తుకొచ్చాడు అనమాట. ఇక్కడ మా వాడికి ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానని అనుకోద్దండి, జస్ట్ వీడియో క్లిప్ కోసం కొంచెం డ్రామా అనమాట. జస్ట్ యాక్ట్ చేస్తుంటే ఇంకా తను ఉదయ అయితే వీడియో తీసింది. ఇంకా అవన్నీ చూసుకొని బయటకు వచ్చేసాము. ఇంకా ఒక ప్లేస్లో, ఖాళీ ప్లేస్లో అయితే పాటలు పెట్టేస్తారు. పాటలు పెట్టేసి చూస్తూ ఉంటే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తూనే ఉన్నారనమాట పిల్లలైతే. బాగా డ్యాన్స్, ఇంకా పాటలు పెట్టడమే ఆలస్యము, ఒకే జంప్స్ ఒకే డ్యాన్స్ అనమాట వీళ్ళదైతే. ఇంకా నేనైతే బిజీ అయిపోయానండి. ఇంకా ఇంటి దగ్గర నీళ్ళు ప్రాబ్లం ఉంది, సో దానికోసం నేను టెన్షన్ వచ్చేసింది నాకైతే. ముందు రోజు కింద షంపు పైన ట్యాంక్స్ అయితే క్లీన్ చేయించేసాము. ఇంకా అప్పుడు వాటర్ సమ్ ఎయిర్ బ్లాక్ అయిపోయింది అని చెప్పారు. దానివల్లనో ఏమో తెలియదు, కంటిన్యూస్గా వాటర్ ఇష్యూ అనేసి ఇంకా ప్రతి ఒక్కరు టెనెంట్స్ అందరూ కాల్ చేయడమే అనమాట నాకు. ఇంకా నాకు అక్కడ వెళ్ళిన కాసేపు ఎంజాయ్ చేయడము, తర్వాత మైండ్లో ఇంత ఇదే అనమాట, ప్లంబర్ని పిలవడము, ఎలక్ట్రీషియన్ పిలవడము, ఇదే కాల్స్ మీద కాల్స్. నేను ఇంకా అదే దాంట్లో బిజీ అయిపోయాను అనమాట. ఇంకా జూ నుంచి బయటకు రాగానే ఇంకా యాక్టివిటీస్ ఉన్న ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ క్లైంబింగు, రోప్ సైక్లింగు, మళ్ళీ ఆర్చింగు ఇలాంటివన్నీ ఉన్నిందనమాట. పిల్లలకి కాస్త జంపింగ్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటి కోసము ఇంకొన్ని పెట్టున్నారు. సో అక్కడికైతే వచ్చాము. బట్ పెద్దగా ప్లే అంటే అన్ని యాక్టివిటీస్ ఏమి అంత యాక్టివ్గా ఏం లేవు. రోప్ రైడింగు, మళ్ళా sorry rope cycling and arching అయితే ఇంకా వీళ్ళు ఆడారనమాట వీళ్ళిద్దరూను. అన్న ఏదో ఒక చిన్నప్పుడు స్టోరీ ఏదో చెప్పారనమాట, ఆర్చింగ్ అంటే నాకు అందుకనే ఇష్టం అనేసి. సో ఇంకా తనైతే ఆడారు. అవుట్ ఆఫ్ 10 ఒక 6 అయితే ఆ వైటు, గ్రీను, ఎల్లో ఇలాంటి రింగ్స్లో అయితే పడింది. సెంటర్లో పడకపోయినా అట్లీస్ట్ ఆ రింగ్స్లో అయితే పడింది అనమాట. మధ్యలో ఇంకా ఉదయం అయితే ఇంకా బాహుబలి స్టైల్ పోజ్ కోసము ఇంకా తను కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంకా మా ఇద్దరిది ఫోటో తీసావా తీసావా, నేనైతే వీడియోనే తీసుకుంటూ వచ్చానమాట. బట్ ఫోటో తీసావా ఇంకా ఓకేనా అనుకుంటా అనింది. సో తనైతే ఇంకా వేయడానికి ట్రై చేసింది, బట్ తన వల్ల కాలేదనేసి నవ్వుకుంటూ వచ్చేసింది అనమాట. బట్ వాళ్ళ ఆయనకి నేర్పిస్తూ అనింది. చూడండి ఏం పోజ్ కొడుతుందో, అంత స్టైల్గా నిలబడింది కదా, వేసేస్తుంది అని గట్టిగా నమ్మాను. బట్ చూస్తే ఆ బాణము కనీసం ఇంచు కూడా కదలలేదనమాట అక్కడి నుంచి. అది దాన్ని వదిలేసి జస్ట్ రెడ్ని అయితే పట్టి లాగుతూ ఉంది. అలానే నేను ఇంద్రా కూడా ఒకటో అట్లీస్ట్ అవుట్ ఆఫ్ 10 ఒకటైనా బాగా వేస్తాడు అనేసి అనుకున్నాను అనమాట, అట్లీస్ట్ రింగ్ మధ్యలో. బట్ ఒకటి కూడా పడలేదండి. ఒక 8 దాకా వేశాడు. ఇంకా తర్వాత 2 వచ్చి అన్నకే ఇచ్చేసాము. తనైతే 8 ఆడాడు, 8 పడలేదనమాట. ఇంకా దాని టెక్నిక్ ఏదో తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే ఇంకా ఫన్గా అట్లా మాట్లాడుకొని ఇంక వచ్చేసాడు. నన్ను కూడా వేయమని చెప్పారండి, నేనైతే వేయలేదు. Because అన్న కంటిన్యూస్గా వేసి వేసి చెయ్యి ఒక పక్క బాగా కోసుకోవేసింది అనమాట. సో అందుకే అది చూసేసి నేను భయపడిపోయాను, నాకు వద్దులే అబ్బా అనేసి. ఇంకా రోప్ సైక్లింగ్ అయితే ఎక్కేశారు. చూడండి ఎంత బాగుందో అసలు. బట్ చాలా డిస్టెన్స్ ఉంటుంది అనుకుంటే కాసంత దూరమే అనమాట. సో వెంటనే ఇక్కడ నుంచి ఈ పక్క నుంచి ఆ పక్క రోప్ రీచ్ అయ్యే లోపల భిన్న త్వరగా అయిపోయింది అనిపిస్తుంది. ఇందులో ఏంటంటే మనము తొక్కుంటూ వెళ్తున్నప్పుడే చేతులు రెండు వదిలేసి పెడల్ మాత్రం తొక్కుంటూ వెళ్ళాలండి. బట్ వీళ్ళు ఏంటంటే కొంచెం భయం ఉంటుంది కదా మనకు, గ్రిప్ లేనట్టు ఏదో మనము గాల్లో ఉండామనేసి ఆల్రెడీ భయం ఉంటుంది. సో తనైతే ఇద్దరు ఫస్ట్ వదలనే లేదు. సెకండ్ టైం రిటర్న్లో ఇలా వచ్చేటప్పుడు మాత్రము ఇంద్ర వదిలేశాడు. బట్ సైకిల్ తొక్కాలన్నమాట, తొక్కకుండా అలానే ఇంక పెట్టుకొని వెళ్ళిపోయాడు. ఇంకా ఆర్చింగ్కి అయితే పర్ హెడ్ 100 రూపీస్, సైక్లింగ్కి అయితే 150 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఇంకా ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. అదే ఏనుగుల మల్లమ్మ టెంపుల్ అనేసి చెప్పాను కదా, ఇది వరకు ఈ కొండ పేరు ఏనుగుల మల్లమ్మ కొండ అనేసి. సో ఆ టెంపుల్కి అయితే వచ్చాము. ఇంకా లోపలికి వెళ్ళాము అనమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే టెంపుల్ కాస్త చిన్నదే, నార్మల్గా ఉంది. అంటే అంత హడావిడిగా అట్లేం కాదు, నార్మల్గానే ఉందన్నమాట. అంటే కొత్తగా బిల్డ్ చేశారు అనుకుంటాను. బట్ అమ్మవారు మాత్రం చాలా కలగా చాలా బాగుంది అనమాట. మాతో పాటు మీరు కూడా దర్శించుకోండి, చూడండి. ఇంకా టెంపుల్ లోపల కూడా చాలా చల్లగా చాలా బాగుండింది అనమాట. ఇంకా పిల్లలకి బాగా ఆడుకోవడానికి కూడా బాగుండింది. ఇంకా వీళ్ళు చూడండి ఒకటే బొట్టుతో ఆటలాట. అక్కడ కుంకుమ ప్లేట్ అయితే ఉండిందనమాట, పసుపు కుంకుమ ప్లేట్ అయితే. ఇంకా అంతా తీసుకోవడం పన్నీక అయితే అందరికీ బొట్లు పెట్టడమే అనమాట. ఫుల్ బిజీ అనమాట తనైతే.
ఇంకా లంచ్ వచ్చి కిందికి వెళ్ళి చేద్దామా లేదంటే పైన ఇక్కడే తినేద్దామా అని చూసాము. బట్ పైనే బాగుంటుంది అనేసి అన్నారు అన్నమాట. ఇంకా పైన ఇంకా తినేసి కిందకి దిగేద్దాము, ఎందుకంటే అప్పటికే టైం అయిపోయింది. ఇంకా సో అక్కడే భోజనం చేసుకుని వెళ్దాము అనుకున్నాం. మేము భోజనం చేసుకొని ఇంకా అలానే రెడ్డమ్మ కొండకైతే వెళ్దాము అని ప్లాన్ చేసాము. సో అందుకనేసి మేము వెజ్కి వెళ్ళామన్నమాట, వెజ్ ఆప్షన్కి. గోబీ మంచూరియా, మళ్ళీ fried rice, paneer fried rice, మళ్ళీ మష్రూమ్ ఫ్రైడ్ రైసు, మళ్ళీ మష్రూమ్ నూడిల్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ పిల్లలకి అలా అన్నీ ఆర్డర్ పెట్టేసుకున్నాము. అలానే పుల్కాసు అండ్ చపాతీస్ అయితే పెట్టాము. దానికి వెజ్ కడాయి కాంబో అయితే తీసుకున్నాం అనమాట. పర్లేదండి, అన్నీ బాగానే ఉన్నింది. బట్ వెజ్ కడాయి అయితే చాలా స్పైసీగా ఉన్నింది. ఇంకా రోటీ అయితే అంతేం బాగాలేదండి, మిగిలినవన్నీ అయితే చాలా బాగానే చేశారు. ఇంకా నేను చెప్పాను కదా, నాకు ఇంటి దగ్గర వాటర్ ప్రాబ్లం ఉన్నింది, ఆ ఇష్యూతో నేను కొంచెం టెన్షన్గా ఉంటేనే అనేసి. సో వన్స్ ఫుడ్ తినేటప్పుడు నాకు కాల్ వచ్చిందనమాట, కంప్లీట్ అయిపోయింది అనేసి. సో ఇంకా నేనైతే చాలా కూల్ అయిపోయాను అనమాట. ఒకప్పుడు ఇల్లు కట్టుకోవాలి, మనకంటూ సొంత ఇల్లు ఉండాలి అనేసి చాలా ఆశ అనమాట. ఇప్పుడు ఏమంటే ఎందుకబ్బా కట్టుకున్నాము, హ్యాపీగా రెంటల్ హౌస్లో ఉండి రెంట్ కట్టుకుంటూ ట్యాక్స్ చూపించుకుంటూ ఇలా ఉండిపోతే బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఈ టెనెంట్స్తో వచ్చే ప్రాబ్లమ్స్ మనం హ్యాండిల్ చేసే చాలా కష్టము. మనమేమి అంత ఏజ్డ్ పర్సన్స్ కాదు వాళ్ళని మేనేజ్ చేసుకొని లీడ్ చేయడానికి. సో మొత్తానికైతే ఇంకా లంచ్ చేసుకొని ఇంకా డౌన్కి అయితే దిగేసాము. దిగుతూ ఉండగా ఇంకా అక్కడ ఒక సీనరిక్ ప్లేస్ అయితే ఉండింది, గంగోత్రి అనేసి. ఇంకా అక్కడైతే కొంచెం ఫోటో తీసుకొని, ఇంకా రోడ్ సైడ్ మామూలుగా తీసుకుంటారు కదా, ఇది వ్యూ బాగుంటుంది అనేసి అలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా తీసుకొని ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. ఇంకా డౌన్ దిగంగానే అక్కడ కొబ్బరి నీళ్ళు తాగేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే మీరు మీ ఫ్రెండ్స్తో షేర్ చేసి అలానే లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసేసేయండి. Thank you. Bye bye.